వింజమూరు మండలం వింజమూరు పాత బస్టాండ్ సెంటర్లో డేగా మధు యాదవ్ గారి సమక్షంలో కేక్ కట్ చేసి అందరూ స్వీట్లు పంచుకోవడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భారతదేశంలో ఉండేటువంటి మన 140 కోట్ల ప్రజల మద్దతు పొంది ఈరోజు ప్రపంచ దేశాన్ని మన ఇండియాని ముందు పెట్టి విశ్వ గురువుగా తీర్చిదిద్దున్నటువంటి ఆయన సమక్షంలో మేమందరం పార్టీలో పనిచేయడం మాకంతా గర్వకారణంగా ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి పక్షం రోజులు సేవ పురస్కారాల్లాగా ప్రతి ఒక్క పనిని చేసి ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి వింజమూరు మండలంలో మన డేగా మధు యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత ప్రపంచం గుర్తించి మన దేశాన్ని వెన్నెముక లాంటి, అంటే మోడీ గారు ఉంటేనే ఈ దేశం పురోగమిస్తుంది అని ఒక తార్కాణం. ప్రపంచ దేశాలన్నీ మోడీకి భయపడుతున్నాయి. అమెరికా కూడా ఎట్ట లొంగ తీసుకోవాలని ప్రయత్నిస్తుంది, అయినా కూడా లొంగట్లేదు. ఇప్పుడు మళ్ళా స్నేహగీతం పాడుతున్నాడు ట్రంప్ కూడా. ఎందుకంటే మోడీ గారు నిబద్ధత, నిజాయితీ, ఈ రెండే, నిబద్ధత, నిజాయితీ, ఆ రెండింటి మీద పనిచేస్తున్నారు. బెదిరింపులకు లొంగట్లేదు, ప్రతిపక్షాల కుట్రలకు బెదరట్లేదు. భారతదేశం బీజేపీ ఎలా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న దానికి 11 సంవత్సరాల నుంచి మీ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆయన హయాంలో మేమందరం పార్టీలో కార్యకర్తలుగా పనిచేయడం మా అదృష్టం. నిజం చెప్పాలంటే ఆయన నిండు నూరేళ్లు ఈ దేశానికి సేవ చేయాలి, ఆయన హయాంలో ఈ దేశం ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మన ఉదయగిరి ఇన్ఛార్జ్ కదిరి వెంకటరంగారావు గారు, మన యువమోర్చా ప్రెసిడెంట్ దినేష్ గారు, మైనార్టీ మోర్చా భాషా గారు, కొండారెడ్డి గారు, వంగాల రామకృష్ణ గారు, జిల్లాల శ్రీను గారు, అందరు నాయకులు దాసరి ప్రసాద్ గారు పాల్గొన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మోడీ గారి హయాంలో భారతదేశం పురోగమిస్తుంది. ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండి ఈ దేశాన్ని ముందుకెళ్ళి ఇక్కడ ఉండే ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ధైర్యంగా గుండెల మీద చేసుకుని నిద్రపోతారు. ఆయన ఉన్న 4 రోజులు ఆయన ఈ నిండు నూరేళ్ళు భారతదేశానికి సేవ చేయాలని ప్రధానమంత్రిగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మోడీ గారి నాయకత్వం మోడీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.